నమస్తే, welcome to hit T V. నేను మౌనిక. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి విశ్లేషించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. బాగున్నా.
సార్, ముందుగా ఏపీ గురించి మాట్లాడుకుంటే ఇంతకుముందు ఎలక్షన్స్ అవ్వకముందు ఎంత ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఎలక్షన్స్ అయిన తర్వాత ఒక్కసారిగా మారిపోయింది. అల్లర్లు, గొడవలు, కొట్టడాలు, చంపేస్తామని బెదిరింపులు, తెనాలిలో ఇష్యూ మరవక ముందే మళ్ళీ ఇప్పుడు పిన్నెల్లి గారి ఇష్యూ కూడా, ఈవీఎంల ధ్వంసం కేసులో ఆయనని అరెస్టు చేస్తాము చేస్తాము అంటున్నారు. బట్ దాన్ని అఫీషియల్గా మాత్రం అనౌన్స్ చేయట్లేరు చేస్తామని. అసలు ఏంటి సార్ ఆ స్టోరీ ఏంటి?
అంటే మీరు ఎలక్షన్ అయిన తర్వాత అంటున్నారు, ఎలక్షన్ ముందు నుంచే ఉంది.
ఓకే,
ఎలక్షన్ ముందు నుంచి ఆ గ్రామాల్లో ఇక వర్గాల మధ్య అధికార పార్టీకి ప్రతిపక్షాలు ఉన్నాయి.
కొట్లాటలా ఉంది.
ఎలక్షన్లో కూడా అది తీవ్రరూపం దాల్చింది మనం, ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత దానికి కూటమికి పోయే అవకాశం ఉందన్న ఉద్దేశంతో ఎక్కడికక్కడ ఒక రకంగా అధికార పార్టీ విచక్షణ కోల్పోయి వ్యవహరించిందని అనుకోవాలా. సాక్షాత్తు సత్తెనపల్లి విషయం కావచ్చు, మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ గారికి, అక్కడ అంబటి రాంబాబుకి చివరికి పోలీసులు సరిగ్గా చేయలేదని చెప్పి చెప్పారంటే ఎలక్షన్ కమిషన్ మీద అంబటి రాంబాబు గారు, సజ్జల రామకృష్ణ సజ్జల అంటే గవర్నమెంట్కి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అనేది ఇండిపెండెంట్ బాడీ, ఉన్నది ఉన్నట్టుగా చేస్తారు.
అవును, మాకు సపోర్ట్ చేయట్లేరు. అవును,
వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరించారు, పోలీసులు సరిగ్గా పని, మీరు అధికారాంతరంగం ఎందుకు, డీజీపీ ఇంత పోలీసులు. అదేవిధంగా చివరికి ఏదైతే మీరన్న పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నాబత్తుని శివకుమార్ తెనాలిలో ఉదయమే అది అనవసరంగా జరిగిన ఇన్సిడెంట్. దేశవ్యాప్తంగా ఇప్పుడు ఓటర్ ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది చాలా కీలకం. ఇప్పుడు ఎంత పోలైంది, ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతం. విభజిత ఆంధ్రప్రదేశ్లో టాప్, అంటే దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ఓటింగ్లో ప్రజలంత చైతన్యంతో ఓటేసినప్పుడు గత ఎలక్షన్ కంటే రెండు వేల పంతొమ్మిది కంటే రెండు పాయింట్ తొమ్మిది ఓట్లు ఎక్కువ మంది సైలెంట్గా ఓటు పెరిగింది పర్సంటేజ్. అటువంటి సమయంలో ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు చాలా విలువైంది. హైదరాబాద్ సరౌండింగ్ నుంచి దాదాపు నలభై ఆరు లక్షల మంది వెళ్ళారంటే ఓటు ఎంత ప్రెస్టేజ్గా తీసుకున్నారు. ఆయన లైన్లో ఉన్నాడు ఒక ఓటరు, ఓటరును కొట్టిన చరిత్ర అభ్యర్థి ఎక్కడ లేరు. ఆయన ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అధికార పార్టీకి లైన్లో వెళ్ళాలి, మీరు ఎట్లా వెళ్తే గ్రూప్కి వెళ్తే ఎట్లా, ఆరున్నర నుంచి నేను లైన్లో ఉన్నా అన్నాడు. అప్పటికి ఎనిమిది అయింది. ఎమ్మెల్యేతో పాటు ఒక నలుగురు అనుచరులు లోపలికి వెళ్తే ఆయన అడిగినందుకు ఆయన్ని కొట్టారు.
దారుణంగా కొట్టారు. అవును,
కొడితే ఆయన రివర్స్ ఎమ్మెల్యేని కొట్టాడు. ఆ తర్వాత ఇతన్ని రక్తం కారేటట్టు కొట్టారు. సరే కేసు పెట్టారు, పక్కన పెడితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా స్ప్రెడ్ అయింది. అదేవిధంగా మాచర్లో ఒక తెలుగుదేశం ఏజెంట్లు ఒక లేడీకి గొడ్డలతో నరికారు ఇక్కడ.
అవునండి,
ఈ ఇన్సిడెంట్స్ మరొక ముందు ఈవీఎంలో మనం చూసాం. చంద్రగిరిలో ఏం జరిగింది, ఎమ్మెల్యే అభ్యర్థిని ఆయన ఏం చేశారు, దాడులు చేసింది తెలుసు. ఏం జరుగుతుందనే ఉద్దేశంతో ఒక్కసారిగా చీఫ్ ఎలక్షన్ కమిషన్ సెంట్రల్ నుంచి ఏం జరుగుతుంది అక్కడ, అధికారం ఏం జరుగుతున్నట్టు అన్నప్పుడు అప్పటికప్పుడు పన్నెండు మంది అధికారులని సస్పెండ్ చేయడం, కొంతమందిని కొంతమంది వారి ప్లేస్లో వేరే వాళ్ళని వేయటం, ఇవన్నీ జరిగినాయి. ఎలక్షన్ ముందు కొంతమంది ట్రాన్స్ఫర్ చేశారు, ఎలక్షన్ తర్వాత దీనికి కారణమైన వాళ్ళని ఇది చేశారు.
ఇకపోతే ఇది పదమూడో తారీఖు జరిగిన ఇన్సిడెంట్. మీరు చెప్పినట్టు మాచర్లో ఒక బూత్లో చివరికి ఈవీఎం ప్యాడ్లు కూడా రెండుసార్లు ధ్వంసం చేయటువంటి ఒక ఎమ్మెల్యే వెళ్ళి ఎక్కడ దేశ చరిత్రలో అధికారం.
అంటే సార్ ఇప్పుడు ఒక బాధ్యతాయుత అది గౌరవమైన పదవిలో ఉండి ఆయన ఇంట్లో దాడులు చేయడము, ఈవీఎంలను ధ్వంసం చేయడము, చంపేస్తానని బెదిరించము, బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక మహిళ ఒక మహిళని మహిళా అభ్యర్థిని కూడా చంపేస్తాము అని బూతులు మాట్లాడడం జరిగిందని అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది?
ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఫ్యాక్షనిజం అనేది ఒకప్పుడు కడప రాయలసీమ అనుకున్నాం, ఇది మాచర్లో కూడా పల్నాడులో కూడా ఫ్యాక్షనిజం ఉంటుంది. కానీ లా అండ్ ఆర్డర్ పెట్టారు. అంతకుముందు ఉన్న sincere I A S office I P S officers వచ్చి ఫ్యాక్షనిస్టుల్ని కొద్దిగా కౌన్సిలింగ్ ఇచ్చి దారిలో పెట్టారు. కానీ మళ్ళీ ఫ్యాక్షనిజం మళ్ళీ తీసుకొస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే పిన్నెల్లి లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే, గౌరవ మూడు నాలుగు సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి, ఎందుకు ఒక ఆల్రెడీ సీసీ కెమెరాలు నిఘాలో ఉంటుంది, అక్కడ సీసీ ఫుటేజ్ ఎక్కడికి పోదు. మరి అయిన తెలిసి కూడా మేము మళ్ళా వస్తున్నామనా, లేకపోతే అక్కడ మీకు వ్యతిరేకంగా టీడీపీ కోట్లు పడినాయనా? సాక్షాత్తు ఏజెంట్ కూడా తిరగబడ్డాడు చూడండి, అతన్ని చంపుతామని బెదిరిస్తున్నారంట, అతను నాకు రక్షణ కావాలని చెప్పి అంటున్నారు వాళ్ళ బ్రదర్స్ నుంచి. ఇది పిన్నెల్లి లక్ష్మ లక్ష్మారెడ్డి నూటికి నూరు శాతం అతను చేసిన తప్పే. అతను దేశం వదిలిపెట్టి దుబాయ్ వెళ్ళిపోతున్నా ఆయన భద్రతతో పాటు అని చెప్పి అంటున్నారు. చివరికి దాని అధికార పార్టీకి సంబంధించిన ఒక ఛానల్ ద్వారా ఆ వెహికల్స్ ద్వారా రాష్ట్ర సరిహద్దు దాటి చివరికి సంగారెడ్డి దగ్గర ఎక్కడో నిన్న ఒక ఫ్యాక్టరీలో పట్టుకున్నారు అంటున్నారు. కానీ డ్రైవరు గన్మ్యాన్ మాత్రమే దొరికారు, వెహికల్ స్వాధీనం చేసుకున్నారు తప్పితే వాళ్ళిద్దరు తప్పించుకున్నారు.
అవునవును అంటున్నారు.
ఇప్పుడు వరకు వచ్చే సమాచారం.
ఓకే.
ఎట్టి పరిస్థితులు ఈరోజు సాయంత్రానికి ఎక్కడున్నా దేశం దాటిపోయే అవకాశం లేదు కాబట్టి లుక్అవుట్ నోటీసులు జారీ చేశారు. ఎక్కడున్నా ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకుంది. ముఖేష్ కుమార్ మీనా సీఈఓగా నిన్న చాలా కఠినమైన నిర్ణయాలు చర్యలు తీసుకుంటాం, ఇంకొకళ్ళు తప్పు చేయకూడదనే ఇది వాళ్ళని కలిగిస్తాం అని చెప్పారు. సాక్షాత్ పది సెక్షన్స్ పెట్టారు. ఆర్టికల్ త్రీ ట్వంటీ ఫోర్ ప్రకారం ఎలక్షన్ కమిషన్ అనేది ఇండిపెండెంట్ బాడీ, వాళ్ళ యొక్క విధుల నిర్వహణకి ఎవరు చేసినా అది చాలా తప్పే. చివరికి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన కేసుతో పాటు ఆయనకి నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టారు. ఇదే కనుక ఆల్రెడీ ఆధారాలు ఉన్నాయి, సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది.
అంటే ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు శిక్ష పడే అవకాశం ఉండొచ్చు?
సాక్షాత్తు సాక్షాత్ చెప్తానండి, సాక్షాత్తు అక్కడ ఉన్న ఆఫీసర్స్ ఉన్నారు, రిటర్నింగ్ ఆఫీసర్లు, వాళ్ళే భయపడి చివరికి ఏజెంట్స్ ఉన్నారు వివిధ పార్టీ వాళ్ళు, వాళ్ళు ఇది తప్పు కదా అంటే వాళ్ళని చంపుతారని బెదిరించి వెళ్తాం అనేది కనపడింది. ఇది డెఫినెట్గా ఇది కనుక రుజువు అవటం సాక్ష్యాలు కూడా ఉన్నాయి. డెఫినెట్గా ఏడు సంవత్సరాలు ఆయనకి శిక్ష పడే అవకాశం ఉంది. ఇటువంటి చరిత్రలో ఒకవేళ శిక్ష పడి కంటిన్యూగా ఐదు సంవత్సరాలు పడితే కనుక రేపు ఆయన రేపు ఎమ్మెల్యే స్థానానికి కూడా అర్హుడు అనర్హుడుగా అయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఎందుకంటే చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే అండి. చట్టాన్ని తన చేతిలో తీసుకోకూడదు. అందులో గౌరవప్రదంగా ఉన్న ఎమ్మెల్యే, ప్రజల చేత ఎన్నుకోబడే ఎమ్మెల్యే ప్రజా తీర్పు వ్యతిరేకంగా ఈవీఎం ప్యాడ్లు ధ్వంసం చేయటం అది చాలా తప్పు, చాలా నేరం. ఇటు దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో జరగల. ఇది అనుకోకుండా నిన్న మొత్తం నేషనల్ మీడియా కూడా చూపించింది.
అవునండి.
కంప్లీట్ ప్రాంతీయ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానల్ కూడా నేషనల్ మీడియా మొత్తం ఇది చాలా. మరి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళి ఆయన స్పందించాలి. చివరికి హోమ్ మినిస్టర్ ఏం చేస్తున్నట్టు, మిగతా వాళ్ళు ఏం చేస్తున్నట్టు, ఇదేమో కట్ అండ్ పేస్ట్తో పెట్టారు అని చెప్పేసి ఇది ఆయనది కాదని చెప్పి చెప్తున్నారు తప్పితే అసలు వాస్తవంగా ఆ బూత్లోకి వెళ్ళాడా లేదా, ధ్వంసం చేశాడా? ఇవి కనపడుతున్నాయి కదా. ఇంకంతకంటే కోర్టుకి చ- చట్టాలకి సాక్ష్యాలు అవసరం లేదు. ఏదైనా ప్రజాస్వామ్యంలో హోదాగా వ్యవహరించాలి. ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క స్థాయిని మరిచి ఇలా వ్యవహరించడం, దాడులతో మేము ఏదైనా చేస్తాం, బెదిరించి మేము మళ్ళా ఎమ్మెల్యే అవుతాం అంటే ప్రజలు చూస్తూ ఉంటారు. ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు. ఏదైనా స- చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే. ఆయనకి కఠిన శిక్ష పడే అవకాశం ఉంది. ఎలక్షన్ కమిషన్, పోలీస్ యంత్రాంగం అంతా సమాయత్తమైంది. వివిధ బెటాలియన్లు, వివిధ ఫోర్సులు, దళాలు ఆయన ఎక్కడున్నా పట్టుకుంటారు వాళ్ళిద్దరు అన్నదమ్ముల్ని.
ఓకే.
కాబట్టి నో డౌట్ అట్ ఆల్.